ఈ టైంలో ఎవరు వస్తారో ఎవరు రారో.
మీకు ఎట్లయినా అర్థం మెసేజ్లా.
ఇక్కడ ఎవరు రాలే, ఒక్క నిమిషం అయితే కానీ వస్తారు, చూద్దాం. హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? ఎవరో ఒకరైతే వచ్చారు. ఫస్ట్ అయితే లైక్ కొట్టండి. మీ పేరు మీ మెసేజ్లు తెలుగులో పంపించేసేయండి.
అది చెప్తారు.
చూద్దాం, ఎమ్మటే నెట్ అందదు.
ఆంధ్ర వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నా. ఆంధ్ర ఆంధ్ర. హాయ్ అండి.
ఆంధ్ర మాటలు ఎక్కొస్తుందా?
ఆ,
అవునా? మన ఆంధ్ర తెలంగాణ కదా, కమెంట్ ఉంటుంది.
ఏ, ఆ, కొట్టుకెళ్తున్నావా?
ఖమ్మం యాదాద్రి.
కొట్టుకెళ్తున్నావా?
కొట్టేస్తావా?
కొ- కొట్టుకెళ్తున్నాం, అది దుకాణంకి పోతున్నాం అంటారు. కొట్టుకెళ్తున్నాం, కొట్టుకెళ్తున్నాం అంటారు. కొట్టు అంటే దుకాణం కదా. ఆ, అదే అదే.
నాన్న సౌడ దగ్గర మమ్మీ చాలా చాలా రోజులు
ఎవరు వస్తే మీకు తెలియదా?
తెలుసు.
పేరు పేరు వస్తే మనకు పెట్టచ్చు,
జాయిన్ అని వస్తుంది.
ఎమ్మటే పేరు వస్తుంది. ఫైవ్ మెంబర్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening friends. Thank you. First like. మీ పేర్లు అయితే మాకు అందలేదు. హాయ్ అని పెట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. హాయ్ అండి, హాయ్ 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 హాయ్. చాలా రోజులకు మీ సరిత ముచ్చట్లు లైవ్ ప్రతిరోజు వస్తుంది, <laughs> తప్పకుండా చూడండి. Saritha Muchatlu channel live plus reels videos అన్నీ చూస్తారనేసి, మన ఛానల్కి సపోర్ట్ చేస్తారనేసి నా ఛానల్ సబ్స్క్రైబర్లకు, మా <laughs> లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గుడ్ ఈవినింగ్. చక్కటి కాఫీ టైం అందరైతే తాగారనుకుంటున్నాను. మేమైతే ఇప్పుడే తాగేసాము. దా బంద్ చేస్తుందిరా, ఎందుకు భయపడుతున్నాయి? హాయ్ ఫ్రెండ్స్.
వీడియోలు ఉంటుంది. చిత్త గివనే అనుకుంటారుగా లైవ్.
అవునవును, ప్రతిరోజు మా చిట్టి అంటాం కదా, మా చిట్టి వాళ్ళ ఇంటికి వచ్చాము ఇవాళ. మా చిట్టి వాళ్ళది ఇల్లు గృహప్రవేశం అయింది, మా అక్కయ్య వాళ్ళది. మీకు చాలాసార్లు చెప్పాను, చిట్టి ప్రతిసారి నన్ను ఇంటికి రావట్లేవు అనేసి కాల్ చేసేది కదా, అందుకనేసి రావడం అయితే జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరైతే బాగున్నారా? నెట్ రావట్లేదా నాన్న?
అది నాకు పెద్ద కష్టం వస్తుంది.
డాటా ఆన్ చేయరు అమ్ములు.
డేటా ఆన్ చేయలేదా? అందుకనే ఎందుకు
చేసిన అమ్ములు ఇది ఒకసారి అమ్మ హాట్స్పాట్ హాట్స్పాట్ ఇటు.
వైఫై ఆన్ చేయాలా?
అది రావట్లేదు, అందుకనేసి పేర్లు రావట్లేదు. వాళ్ళు ఎన్ని మెసేజ్లు పెట్టారో మనం చూడలేదు.
ఇటు నిరుత్తి వృత్తి నుంచి పెట్టి వస్తానే డాటా.
ఇంకా ఆన్ చేశాను.
ఏందిరా?
ఓ అమ్ములు, పైకి రా.
హాయ్ అండి, మేమైతే డాబా ఎక్కేసాము. నువ్వు కిందికి పోతే సిగ్నల్ పోతుందిరా. ఇవేం చెట్లు చిట్టి?
ఏవి?
జడలు జడలు
తాళ చెట్టు.
ఏంటి?
తాళ చెట్టు.
తాడు చెట్లా? అవి తాళ్ళ లెక్కనే పనిచేస్తాయా?
కళ్ళు అవుతాడ అంటారు.
కల్లా వాటికా? గివి ఏం తాళ్ళు?
గిరితాలట. గిరితాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో గిరితాళ్ళు అంట చూడండి. మరి నాకు కూడా తెలియదు, మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నాయి గిరితాళ్ళని. చూడండి, కనిపిస్తున్నాయా?
టెంపుల్ చూపి, టెంపుల్ చూపి. ఇక్కడ దూరమే అవుతుంది.
అంతే, ఒక్క మెసేజ్ రావట్లేదు ఏంటి? చిట్టి నా లైవ్లో చూడు, ఆ బంద్ చేసి నా లైవ్ చూడు, మెసేజ్ చూద్దాం.
సరే.
మెసేజ్లు వస్తానే బొచ్చే మంది పెడతారు. నీ పేరు హాయ్, నీ పేరు చెప్పు.
హ్మ్. అది నాకు చూడండి ఎట్లా వస్తుంది తెలుస్తుంది మరి ఇటు దాంట్లో చూసి సౌండ్ తగ్గించు, సౌండ్ తగ్గించు.
దీంట్లో చెప్పు. ఇది పెట్టండి రాదుగా.
అట్లా కాదు, నువ్వు దేంట్లోకి వెళ్ళు, మొత్తం తీసే నా ఛానల్కి వెళ్ళు.
ఇదే నిషా.
హ్మ్.
ఇసన్ పడ్డది.
Monish, Roman John, Singam, Devender Yadav, hi.
hi అండి దేవేంద్ర యాదవ్ గారు, హాయ్ అండి సింగం గారు, ఇంకెవరా
ప్రశాంత్,
ప్రశాంత్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు మాత్రం సరిత, సరిత ముచ్చట్ల ఛానల్ ఉంది. ప్రతిరోజు లైవ్కు తప్పకుండా రండి, చూడండి సరిత ముచ్చట్లు ఛానల్లో. Hi friends,
happy mother's day శుభాకాంక్షలు చేస్తున్నాను.
thank you thank you. Sorry నేను కూడా మర్చిపోయాను, ఇవాళ మదర్స్ డే కదా. అందరికీ ప్రతి ఒక్కరికి అమ్మ తప్పకుండా ఉంటుంది. అందరి తరపున అందరికీ కూడా నా తరపున మీ అందరి అమ్మలకి అందరికీ మదర్స్ డే.
రెండు మెంబర్సే ఉన్నారు.
ఎయిట్. ఇందాక చాలా మెసేజ్లు వచ్చినాయి కానీ నా దాంట్లో స్ట్రక్ అయిపోయింది, అందువలన.
ఇప్పుడు వస్తుందా? మౌనిష్, మౌనిష్ ట్రావెల్స్ అట. హ్యాపీ మదర్స్ డే అట.
హ్యావెల్స్ గారు హాయ్ అండి, హ్యాపీ మదర్స్ డే టు. తప్పకుండా ఇంట్లో అమ్మగారికి అయితే చెప్పండి, అందుబాటులో ఉన్న వాళ్ళైతే అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పండి, అందుబాటులో లేని వాళ్ళైతే మెసేజ్ ద్వారా పంపించండి. హాయ్ అండి. వస్తున్నాయా ఇంకొస్తున్నాయా?
తెల్లలే ఆఫీస్.
ఇందాకనే టక టక వచ్చినాయి, మనం చూసుకోలేదురా. వస్తే వస్తే చూద్దాం కొద్దిసేపు. అక్కడ వెళ్తుంది, అక్కడ వెళ్తుంది, కింద గీడ కూర్చుందంట. చిట్టి అది ఇవ్వరా ఫోన్ ఇవ్వు. మెసేజ్.
అది మొత్తం ఆ, ఇలా కాదురా, తీసేస్తే.
లే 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 అవును చాటింగ్ చేసి
ఒకసారి చిట్టి పెట్టావా?
మంచి లేదు నా ముఖం.
ఉమ్, అవును మళ్ళీ
చాలా మీరు ఇట్లనే జడుగు వేసుకుని
ఉమ్, దాని ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు, మళ్ళీ బాగోదు. చిటి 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 అంటా ఉంటారు. ఆ, పేర్లు ఇంకెవరెవరి కొత్త వెళ్తున్నా చూడరా. టూ నెంబర్స్ ఉన్నారు.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
ఫోర్ కట్టున్నాయి.
నీకు రా నీకు రావట్లే నేను పెట్టిన
సెవెన్.
దాంట్లో ఫోర్ చెప్తాను.
మెసేజ్ పెట్టకు, కనిపించట్లేదు. కనిపిస్తే బాగుండు టక టక.
మళ్ళీ తీసి మళ్ళీ కట్ చేసి మళ్ళీ.